Cricket Association for the Blind in India ఆధ్వర్యంలో శ్రీలంక రాజధాని కొలంబోలోని పి సారా ఓవల్ మైదానంలో జరిగిన ఫైనల్ మ్యాచ్లో భారత మహిళల బ్లైండ్ క్రికెట్ జట్టు నేపాల్ను ఏడు వికెట్ల తేడాతో ఓడించి తొలి మహిళల టీ ట్వంటీ ప్రపంచ కప్ను గెలుచుకుంది. అంధుల క్రికెట్ అనేది ప్రత్యేక సామర్థ్యాలకు అనుగుణంగా రూపొందించబడిన క్రీడ. ఈ టోర్నమెంట్లను భారత్లో సిఏబిఐ వంటి స్వచ్ఛంద సంస్థలు నిర్వహిస్తున్నాయి. అయితే ప్రధాన స్రవంతి క్రికెట్తో పోలిస్తే బ్లైండ్ క్రికెట్కు ప్రైజ్ మనీ, స్పాన్సర్షిప్, టెలివిజన్ హక్కులు చాలా తక్కువ. I C C T twenty World Cup two thousand twenty four విజేత జట్టుకు సుమారు రెండు పాయింట్ నాలుగు మిలియన్ డాలర్లు లభించగా, బ్లైండ్ క్రికెట్ టోర్నమెంట్లలో లక్షల్లో మాత్రమే ప్రైజ్ మనీ లభించడం గమనార్హం. ప్రజాదరణ, వాణిజ్య మద్దతు కూడా ఈ క్రీడకు చాలా పరిమితంగా ఉంది. ప్రపంచ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న భారత బ్లైండ్ క్రికెట్ జట్టుకు సరైన ప్రాక్టీస్ మైదానాలు లేకపోవడం బాధాకరం. చాలా రాష్ట్రాల్లో దివ్యాంగ క్రికెటర్లకు ప్రత్యేక మౌలిక సదుపాయాలు లేవు. పేద, మధ్యతరగతి నేపథ్యం నుంచి వచ్చిన ఈ క్రీడాకారులకు ప్రభుత్వాలు, స్పాన్సర్లు తగిన స్థాయి ప్రోత్సాహం ఇవ్వాలనే అభిప్రాయాలు వెల్లువెత్తుతున్నాయి.